హ్యాపీ మార్నింగ్ మ్యామ్ హ్యాపీ మార్నింగ్ సార్ మ్యామ్ ఐ విల్ ఆస్క్ యు సమ్ తెలుగు సెంటెన్సెస్ కెన్ యు ట్రాన్స్లేట్ ఇంటూ ఇంగ్లీష్ yes sir i can translate మీరు రోజు ఎప్పుడు యోగా చేస్తారు when do you do yoga daily మీరు ఎప్పుడు యోగా చేశారు when did you yoga when did you do yoga yesterday మీరు రేపు ఎప్పుడు యోగా చేస్తారు when will you do yoga tomorrow మీరు ఇప్పుడు ఎప్పుడు యోగా చేస్తూ ఉన్నారు when Aaru. are you when are you doing yoga ఎస్ నిన్న ఎప్పుడు యోగా చేస్త ఉన్నారు మీరు వెన్ ఆర్ వెన్ డూయింగ్ యోగా మీరు ఎప్పుడు యోగా చేస్తూ ఉంటారు వెన్ విల్ యు డూయింగ్ టుమారో ఎస్ మ్యామ్ ఇప్పుడే ఎప్పుడు వెన్ డన్ యోగా మీరు అప్పటికే ఎప్పుడు యోగా చేశారు వెన్ హ్యాడ్ యు డన్ యోగా ఆల్్రెడీ మీరు రేపు ఎప్పటికల్లా యోగా చేసి ఉంటారు వెన్ విల్ యు హావ్ డన్ యోగా బై టుమారో మీరు ఎప్పటి నుంచి యోగా చేస్తూ ఉన్నారు వెన్ హావ్ యు డూయింగ్ యోగా yes ma'am మీరు అప్పటికే ఎప్పటి నుంచి యోగా చేస్తూ ఉన్నారు దెన్ వెన్ హ్యాడ్ యు బీన్ డూయింగ్ యోగా మీరు రేపు ఎప్పటి నుంచి యోగా చేస్తూ ఉంటారు బై వెన్ విల్ యు హావ్ బీన్ డూయింగ్ యోగా Yes ma'am, nice ma'am, okay. nice talking to you. <laughs>